సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే సందళ్ళే.
సంక్రాంతి అంటే పాడి పంటలు, సంక్రాంతి అంటే పిండి వంటలు, సంక్రాంతి అంటే భోగి మంటలు, సంక్రాంతి అంటే కోడి పందాలు, ఆటలు పాటలు చుట్టాలు. తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకునే పండుగ కోసం vaarahi silks మరింత ఉత్తేజాన్ని జతచేస్తుంది. Grand festive celebration offers. On purchase of every ₹10,000 you will get a free gold coin. అంతేకాకుండా లక్కీ డ్రాలో కూడా పాల్గొనే అవకాశం. First prize iPhone and second prize 50,000 worth bridal saree voucher. ఈ offers vaarahi silks, Jubilee Hills, KPHB, Nellore, Patny and Vijayawada అన్ని బ్రాంచెస్లో జనవరి 15th వరకు అవైలబుల్ ఉంటుంది. ఈ ఆఫర్ని మిస్ అవ్వకండి.